హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నేను పొద్దుట ఫ్రూట్స్ నాలుగైదు రకాల స్వీట్లు పెట్టానండి రాకేష్ మాస్టర్కి. దండం పెట్టుకున్న దీపారాధన చేసాం. ఇప్పుడు మళ్ళీ రాకేష్ మాస్టర్కి biryani అంటే ఇష్టం కదా అనేసి నా తమ్ముడు కొత్త ఛానల్ పెట్టుకున్నాడు కాబట్టి రాకేష్ మాస్టర్ చేతుల మీద అవ్వాలనేసి ఇవాళ 5-10 మందికి biryani పెడుతున్నామండి. ఇక్కడ ఒక ఆవిడ ఉన్నారు, ముందాక పెట్టేసి తర్వాత వెళ్తామండి. చలే జాయింగ్ కదా.
చలే జాయేంగే.
చూడండి, పాప అతను కూర్చున్నాడు, కానీ పాప అతనికి ప్యాకెట్ ఇస్తాను. ఓకే.
ఇక్కడే ఉంటారా మీరు?
అవునండి.
ఇక్కడే ఉంటారా? భోజనం దొరుకుతుందా రోజు?
ఇప్పుడే ఇక.
దొరకట్లేదా? భోజనం దొరకట్లేదా రోజు?
చెప్పలేము.
ఎవరన్నా ఇస్తారా రోజు మీకు ఏదో ఒకటి?
అదే చెప్పలేము.
చెప్పలేరా? ఒక్కొక్క రోజు దొరుకుతుందా? 2 రోజులకు ఒకసారైనా?
ఒక్కొక్క రోజు దొరుకుతుంది, ఒక్కొక్క రోజు దొరకదు.
ఒక్కొక్క రోజు దొరుకుతుందా, ఒక్కొక్క రోజు దొరకదు. ఒక రోజులో ఒక్క పూట అయినా దొరుకుతుందా?
ఒక్కొక్కసారి 2 రోజులకు, 2 రోజులు తిన్న రోజులు ఉన్నాయి.
అవునా? తినని రోజులా? ఏ ఊరు మీది?
సిద్దిపేట.
ఆహా, ఇక్కడే ఉంటారా రోజు? సరే, 2 రోజులు ఒకసారి వస్తాలేండి, నేను వచ్చేస్తా. ఓకే, తినండి, biryani తినండి.
చాయ్
ఆ?
చాయ్కి చాయ్కి.
వాటర్ కావాలా?
చాయ్కి చాయ్కి.
చాయ్ తాగుతారా? మళ్ళీ వస్తాగండి, ఇంకా కొంతమందికి biryani ఇచ్చేది ఉంది, ప్యాకెట్లు ఉన్నాయి ఇంకా, అవి ఇచ్చేస్తే రిటర్న్ వస్తా. ఆ?
కూర్చో. చూసారు కదండి, రాకేష్ మాస్టర్కి పొద్దున ఫ్రూట్స్ అవి పెట్టారండి. కానీ biryani ఇష్టం అనేసి biryani, dum biryani చేసాం. ఆయనకి దమ్ biryani అంటే చాలా ఇష్టం, అందుకు దమ్ biryani చేశానండి. అది పాపం సరే అండి, మీరు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.